అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏయ్ అది అది యా అదే కదా ఇంకా <laughs> యా.
ఆ ట్వీట్ చూసిన తర్వాత మీరు చెబితే అర్థమైంది, బట్ దాని ఎక్స్ప్రెషన్ ఏంటి అనేది చాలామంది తలలో పట్టుకున్నారు. And
Actually it was a very complimentary tweet. ఎందుకంటే ఏయ్ అరే ఏయ్ అంటే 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 అరే ఏమి పోజ్ ఇచ్చావురా అని చెప్పడం. So it is like actually a compliment in my opinion. Yeah.
So ఎవరికి కాంప్లిమెంట్ అది?
మీరు ఎవరు ఎవరికి అనుకుంటున్నారు?
అంటే నేను అనుకునేది
మీరు మీరు ఎవరికి అనుకుంటున్నారు చెప్పండి. అరే దానికి కూడా భయం ఏంటండి?
కాంప్లిమెంట్ కాదు, ఏదో భయపెడుతున్నట్టు అనుకుంటున్నాం మేము.
No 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 I actually meant it as a compliment. అది మీరు మిస్రీడ్ చేశారు అనుకుంటున్నాను. యా,
మీరు మిస్లీడ్ చేశారా?
నేను నేనే రాసిందే నేను కదా, నేను ఎట్లా మిస్రీడ్? నా నా ఒపీనియన్ చెప్తున్నా, అదే నా intention. Yeah,
But what is the continuation to that? ఏంటి దాని కంటిన్యూషన్ ఏంటి? మీరు ఏ అని పెట్టి వదిలేశారు, దాని కంటిన్యూషన్ ఏంటి?
కంటిన్యూషన్ అంటే ఇప్పుడు ఏ అని ఎప్పుడు మీరు ఎక్కువ ఎప్పుడు అంటారు? చిన్నపిల్లలు ఇంట్లో పిల్లలు కాల్ ఏయ్ ఏయ్ అని అంటాం కదా, అది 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 యా.
అంటే లోకేష్ ఏం చిన్నపిల్లడు అనుకుంటున్నారా మీరు?
సో ఇప్పుడు ఆ కుర్చీతో ఏదో ఆడుకుంటున్నాడు, అది ఏమన్నా ఆ వేలు దాని మధ్యలో తగిలి వేలు నలుగుతుంది అనే ఒక భయంతో కన్సర్న్ తోటి నేను ఏయ్ అన్నా. అది
Because R G V always sounds unique, right? So whatever he presents, it will be always unique. ఎందుకంటే సో చాలా డిఫరెంట్గా ఉంటుంది. So different viewers have different perceptions. That's altogether it's a different thing. So how do justify this? That's what.
అది నేను చెప్తాను కదా, I was concerned that he will get injured because లోకేష్కి అబ్సల్యూట్గా ఒక కంట్రోల్ అనేది ఉండదు తను మాట్లాడేదానికి చేసిన దానికి. సో ఇప్పుడు ఆ కుర్చీ మడత పెట్టే దాంట్లో ఆ మధ్యలో ఎక్కడ ఏలు ఇరుక్కుని నలిగిపోతుందేమో అనే ఒక కన్సర్న్ తోటి ఏ అని అని ఒక చిన్న కాషనరీ మెసేజ్ ఇచ్చారు.
ఈ మధ్య మీరు లోకేష్ని అమితంగా ప్రేమిస్తున్నట్టున్నారు, ఏంటి అంత లవ్?
యా, ఎస్, Because మా వ్యూహానికి చాలా హెల్ప్ చేశాడు, దానికి ఆపేసి అండ్ ఎలక్షన్ దగ్గరికి తీసుకొచ్చాడు తను. అంటే తన వ్యూహ తన వ్యూహం అది. యా, సో బేసిక్గా అందుకని నేను ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చాను. నా జీ నా జీవితంలో ఒక మగవాడికి ఫస్ట్ టైం ముద్దు ముద్దు వచ్చింది లోకేషే.
అంత
యా.
అంత ప్రేమ కనబరుస్తున్నారు కాబట్టి లోకేష్ విజయానికి ఏమైనా రామ్ గోపాల్ వర్మ సహాయపడతారా?
లోకేష్ విజయానికి తను కూడా తను కూడా తనకు చేయలేడు. ఇంక బయట వాళ్ళు ఏం చేస్తారు? తనకు తనే సహాయపడలేని వాడికి ఎవ్వరూ సహాయం చేయలేరు. Yeah,
so Ram Gopal Varma continue చేద్దాం. Yes, question please.
RGV గారు, మీరు ఆ ట్వీట్ చేసేటప్పుడు మీ చేతిలో ఒకటి ఉండి ఉండాలి. మీ పొజిషన్ అంటే ఒక పెగ్ తోటో లేకపోతే స్మోక్ తోటో మీరు ఉండుంటారు. ఆ సిచ్యువేషన్ ఏంటో మీరు చెప్తారా ఆ ట్వీట్ చేసే టైంలో?
నేను నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏ టైంలో చేశాను నాకు గుర్తులేదు అది. If it is after eight I might be having a vodka, but నాకు అసలు యాక్చువల్గా the difference ఉంది. మార్నింగ్ మీరు నా మార్నింగ్ ట్వీట్ చూసినా, నైట్ చూసినా అయ్యే ఉంటాయి. నా లాంగ్వేజ్ సేమ్ ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.